మాది బండి అడుగులో కొట్టి మొత్తం రేకులన్నీ పుచ్చిపోయి పెయింట్లు అన్నీ పోయినాయి. బాగుంది, కంపెనీ డెలివరీ బండి ఉన్నట్లే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ వెంకట్. ఈరోజు మన దగ్గరికి Mahindra five seventy five tractor అయితే ఫుల్ పెయింట్ అయితే వచ్చింది. అది ఏ విధంగా ఉందో, దానికి ఏ విధంగా వర్క్ చేస్తున్నా అన్నది ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. మీకు ట్రాక్టర్ ఉంటే మాత్రం ఫుల్ పెయింట్ చేయించుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే వచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న మహేంద్ర ట్రాక్టర్ అయితే ఫుల్ పెయింట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఆ బండి ఏ విధంగా ఉందో. ఈ బానెట్ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఇక్కడైతే మొక్క అయితే కట్టించుకోవచ్చు. ఈ సున్నత సొట్లయితే పడిపోయినాయి. బండి అయితే మెకానిక్ అయితే ఓవర్ చేశారు ఫ్రెండ్స్. మనం బండి అంతా నీట్గా అయితే కడిగి కంపెనీ రెడ్ ఆక్సైడ్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాము. ఒకసారి చూడండి, చూస్తున్నారు కదా, మనం స్ప్రే అయితే చేస్తున్నాము. ఆ ఇచ్చి మీద చూడండి ఫ్రెండ్స్, స్ప్రే చేసే గన్ను కూడా ఆడే ఉంది. స్ప్రే అయితే చేస్తున్నాను. ఒకసారి ఈ పక్క చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క కూడా కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాను.
ట్యూబులు ఇచ్చారు కదా మొన్న.
ఈ రిమ్ము చూడండి ఫ్రెండ్స్ ఏ ఏ విధంగా ఉందో. ఇప్పుడు మీరు చూస్తే అయితే ముందు రిమ్ అనమాట. చూడండి, దానికి కొంచెం లైట్గా గార పట్టేసి తుప్పు కూడా ఉంది. వెనక రిమ్ములు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో, సన్న తుప్పు గార అయితే పట్టేస్తుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో రిమ్ములు. ముందు పక్క చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో, అంచైతే ఏ విధంగా ఉందో చూడండి. వెనక రిమ్ము సెంటర్ ప్లేట్ అయితే ఓడదీసాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఈ విధంగా ఎక్కడైతే ఓడదీయరు మేమైతే ఓడదీస్తాం. ఈ విధంగా ఓడదీయడం వల్ల వర్క్ అయితే నీట్గా అయితే ఉంటుంది. రిమ్ములు అయితే నీట్గా కడిగి కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాను. ఒకసారి చూడండి, చూసారు కదా, ఈ విధంగా నీట్గా అయితే రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాను. ఒకసారి బాగా చూడండి ఫ్రెండ్స్, సొట్లకైతే కంపెనీ పేస్ట్ అయితే పెట్టేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా తెల్లగా ఉంది, అది కంపెనీ టూ కే పేస్ట్ అనమాట. గట్టింగ్ అయితే ఉంటుంది, అది బాగా హెవీ అనమాట. రిమ్ములకైతే కంపెనీ పట్టి అయితే పెట్టేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. ఒకసారి నీట్గా కంపెనీ పట్టి అయితే పెట్టేస్తున్నాము.
బానెట్కి కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఈ విధంగా నీట్గా అయితే కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాము. మడ్గాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా మడ్గాళ్ళు కూడా కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే చేసుకున్నాము. అన్నిటికీ కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి ఆ రిమూవ్ చూడండి ఫ్రెండ్స్, మనం పెట్టిన కంపెనీ పట్టి అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాము. రిమ్ములకి అయితే కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, సెంటర్ ప్లేట్ అన్నమాట ఇవి. పక్కన రిమ్ములు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. వీటికి కూడా కంపెనీ ఫిల్లర్ అయితే స్ప్రే అయితే చేసాం. ఒకసారి బాడీ చూడండి friends, body అంతా company filler అయితే నీట్గా అయితే స్ప్రే అయితే చేసుకున్నాము.
This is I C I C I Bank Gold Loan. From start to end, interest rate is fixed. Recharge what is mentioned here.
ఒకసారి చూడండి,
Is there anything else to check?
No, this is I C I C I Bank.
I C I C I Bank Gold Loan. Fixed.
మడ్గాళ్ళు కూడా కంపెనీ ఫిల్లర్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాము. బానెట్ కూడా కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. చూశారు కదా, అన్నిటికైతే కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాము.
The next day.
బాడీకి అయితే ఫస్ట్ కోట్ అయితే రెడ్ అయితే స్ప్రే చేసాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, బాడీ అంతా నీట్గా ఫస్ట్ కోట్ అయితే కంపెనీ రెడ్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాం. బానెట్ కూడా కంపెనీ రెడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, చూడడానికి ఫినిషింగ్ లానే ఉంటుంది అన్నమాట. అది ఇది ఫినిషింగ్ అయితే కాదు, ఫస్ట్ కోట్ మాత్రమే. చూడండి, ఫినిషింగ్ లానే ఉంది. మడ్గాళ్ళు కూడా రెడ్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చూస్తున్నారు కదా, ఫినిషింగ్ అనుకుంటారేమో. ఇది డాష్ బోర్డ్ అన్నమాట, ట్యాంక్, డీజిల్ ట్యాంకీ. దాన్నిటికైతే ఫస్ట్ కోట్ అయితే రెడ్ అయితే స్ప్రే చేసాం ఫ్రెండ్స్. చూడండి, మా వద్ద కంపెనీ పెయింట్లే వేస్తాము పెయింటింగు. ఇప్పుడైతే అన్నిటికైతే ఫస్ట్ కోట్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్.
The next day.
Final coat అయితే అన్నిటికైతే స్ప్రే అయితే చేసాం ఫ్రెండ్స్. ఒకసారి బానట్ చూడండి ఏ విధంగా వచ్చిందో. బానట్ అయితే సూపర్గా అయితే వచ్చింది. చూడడానికి కొత్త బానట్లానే ఉంది. రిమ్ములు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చాయో. షైనింగ్ అయితే సూపర్గా అయితే వచ్చినాయి. చూడడానికి కొత్త రిమ్ములానే ఉన్నాయి. మీరే చూడండి బాగా ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడు బండి అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. మెకానికల్ అయితే వచ్చి ఒకసారి చూడండి. ముందు రిమ్ములు అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయో. చూడడానికి కొత్త రిమ్ములానే ఉన్నాయి కానీ పెయింట్ వేసినట్టయితే లేవు. షైనింగ్ అయితే సూపర్గా వచ్చింది. ఒకసారి బండి అంతా ఫిట్టింగ్ అయితే చేసిన తర్వాత అయితే ఒకసారి బండి ఏ విధంగా వచ్చింది అన్నది ఒకసారి అయితే చూసేద్దాం. ఇప్పుడు బండి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో బండి. ఇప్పుడు మీరు చూస్తున్న ట్రాక్టర్ పేరు వచ్చేసి Mahindra five seventy five D I tractor అన్నమాట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ షైనింగ్ ఏ విధంగా వచ్చిందో చూస్తున్నారు కదా. షైనింగ్ అయితే సూపర్గా వచ్చింది. బండి మాత్రం సూపర్గా అయితే వచ్చింది. చూడండి ఏ విధంగా ఉందో. ఒకసారి బాడీ చూడండి ఫ్రెండ్స్, షైనింగ్ ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా. బాడీ కూడా సూపర్గా అయితే వచ్చింది. మా వద్ద అన్ని రకముల ట్రాక్టర్లకి పెయింటింగ్ వేయబడును. ఈ ట్రాక్టర్ చూసిన తర్వాత మీరు మీ ట్రాక్టర్ ఖచ్చితంగా అయితే ఫుల్ పెయింటింగ్ అయితే చేయించుకుంటారు. ఒకసారి ఈ ట్రాక్టర్ బాగా చూడండి ఫ్రెండ్స్. చూడడానికి డెలివరీ బండిలానే ఉంది కానీ పెయింటింగ్ వేసినట్టయితే లేదు. మీరే బాగా చూడండి. మీరు మీ ట్రాక్టర్కి ఫుల్ పెయింటింగ్ చేయించుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ పెడతా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ బండి చూడడానికి డెలివరీ బండిలానే ఉంది. బండి అయితే సూపర్గా అయితే వచ్చింది. మా అడ్రస్ వచ్చేసి నెల్లూరు ఆటోనగరు. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి. బండి ఏ విధంగా వచ్చిందో అన్నది కామెంట్ అయితే చేయండి. అన్న బండి గల ఓనరు మా వర్క్ ఏ విధంగా ఉన్నదా అన్న మాటల్లో ఒకసారి మీరే వినండి.
మాది గూడల గ్రామము, కోట మండలం, తిరుపతి జిల్లా. మాది బండి అడుగులో కొట్టి మొత్తం రేకులన్నీ పుచ్చిపోయి పెయింట్లు అన్నీ పోయినాయి. నెల్లూరు తీసుకొచ్చి అన్నీ మార్చి పెయింట్లు అన్నీ నీట్గా చేసి కొత్త బండిలా తీసుకుపోతాం.
ఏ విధంగా ఉందన్న వర్క్?
వర్క్ బాగుంది. కంపెనీ డెలివరీ బండి ఉన్నట్లే ఉంది.
ఇప్పుడు బండి అయితే డెలివరీ అయితే ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే మా వర్క్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు మీ ట్రాక్టర్ పెయింటింగ్ వేసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద అయితే నెంబర్ పడుతున్నా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి. మా వద్ద కంపెనీ పెయింట్లే వేస్తాము. ఇప్పుడైతే బండి అయితే డెలివరీ ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయితే కలుద్దాం. బాయ్.